హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఎప్పుడైనా సరే సీజనల్ వైజ్గా దొరికే ఫ్రూట్స్ని కానీ వెజిటబుల్స్ని కానీ అస్సలు మిస్ అవ్వకూడదు. ఆ సీజన్లో మన బాడీకి కావాల్సిన విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఇవన్నీ కూడా మనం వీటిని తినడం వల్ల ఈజీగా పొందొచ్చు. కాబట్టి ఈ వర్షాకాలంలో దొరికే వాక్కాయలతోటి నోరూరించే రోటి పచ్చడిని ఒకటి చూపించబోతున్నాను. దీంట్లో మనకి విటమిన్ సి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మన బాడీలో ఇమ్యూనిటీని కూడా ఇది బాగా డెవలప్ చేస్తుంది. తింటుంటే పుల్ల పుల్లగా కొంచెం వగరుగా ఉండే ఈ వాక్కాయలతోటి చాలా రకాల వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. దీంతో పప్పును వేసుకోవచ్చు, పులుసుల్లో వాడుకోవచ్చు, రోటి పచ్చళ్ళు, ఇన్స్టెంట్ పచ్చళ్ళు, అలాగే పులిహారను కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం వాక్కాయల్ని బాగా కడుక్కుని తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వాక్కాయలు ఇలా ఉంటాయన్నమాట. కొంచెం లైట్ షేడ్లో పింక్ కలర్లో ఉంటాయి. వీటిని కట్ చేసుకుని లోపల మనకి గింజ అనేది ఉంటుంది. ఈ గింజని ఖచ్చితంగా తీసేసుకోవాలి. లేదు అంటే మనకి ఏ వంట చేసినా అది కొంచెం వగరుగా ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత పాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక కొద్దిగా మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినపప్పుని వేసుకోవాలి. తర్వాత 7 నుంచి 8 పచ్చిమిర్చిని ఇలా తుంపుకుని వేసుకోవాలి. అలాగే 4-5 ఎండుమిర్చిని కూడా ఇలా తుంపుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని పక్కకు పెట్టుకుని అదే నూనెలోకి మనం కట్ చేసి పెట్టుకున్న వాక్కాయల్ని కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో కంటే కొద్దిగా తక్కువగా వాక్కాయలు తీసుకున్నాను. వాక్కాయలు చాలా తొందరగా మగ్గిపోతాయి కాబట్టి మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండాలి. ఇవి మగ్గేలోగా మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న కారాన్ని వేసుకోవాలి. నేను తీసుకున్న వాక్కాయలకి ఒక పెద్ద సైజు కొబ్బరి చెక్కనైతే తీసుకున్నాను. దాన్ని ఇలా చిన్న ముక్కల కింద చేసి మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత వీటిని పక్కకు పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా పచ్చడికి కావలసిన పోపునైతే రెడీ చేసేసుకుందాం. పాన్లోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా పసుపు, ఇంగువని వేసుకుని వేయించుకోవాలి. మనం ఆల్రెడీ కొబ్బరిని ఒకసారి గ్రైండ్ చేసేసుకున్నాం కదా, దాంట్లోకే చల్లారిన వాక్కాయల్ని వేసుకుని రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. దీంట్లో మనకి ఉప్పు కారం అనేది కొద్దిగా ఎక్కువగా పడతాయి. గ్రైండ్ చేసేటప్పుడు కూడా వాటర్ని అస్సలు వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కొబ్బరి ముదురుగా ఉంది అంటే కనుక 1 టేబుల్ స్పూన్ వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. పచ్చడి మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కోర్సులో ఉండేలాగా గ్రైండ్ చేసుకుని పైన వేయించుకున్న పోపును వేసుకుని ఒకసారి పోపు అంతా కూడా బాగా కలిసేలా కలుపుకున్నాము అంటే మనకి వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీకు నచ్చితే పైన సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చడి మనకి 2 రోజుల వరకు కూడా చాలా బాగుంటుంది. దీన్ని అన్నంలోకే కాకుండా ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా తింటుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ వాక్కాయ కొబ్బరికాయ పచ్చడిని వేసుకుని తింటూ ఉంటే మనకి కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది.
మరి మీకు వాక్కాయతోటి ఏ రెసిపీ బాగా ఇష్టమో నాకు కింద కామెంట్ చేయండి. ఈ పచ్చడి కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.